హాయ్ అండి అందరికీ, welcome to our YouTube channel Fun and Family.
హాయ్ అండి అందరికీ, welcome to our YouTube channel Fun and Family. ఈ రోజు అయితే డిన్నర్కి మేము హెల్దీ రెసిపీ చేసుకున్నాము. ఇదేం రెసిపీ ఏంటిది అనేది మీరు త్రూ అవుట్ చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ రెసిపీని. చెప్పురా, నీకు ఇష్టమేనా ఈ రెసిపీ? ఏంటిది అది?
రాగి అన్నం, రాగి అన్నం.
రాగి అన్నమా? రాగి అన్నం నాకే తెలియదు కాదురా. ఇది మొక్కజొన్న రవ్వతోటి కిచిడి టైప్లో చేసిన అనమాట. దీన్ని మొక్కజొన్న రవ్వతోనే కాకుండా పజ్జొన్న రవ్వతోటి, ఇంకా తెల్లజొన్న రవ్వతోటి, ఇంకా చిరుధాన్యాలు ఉంటాయి కదా వాటితోటి కూడా తయారు చేసుకోవచ్చు. హెల్దీగా తినాలి అని అనుకున్న వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. డిన్నర్లో ఎప్పుడు రొటీన్గా మనం అన్నమే కాకుండా ఇట్లాంటివి కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తే మనం హెల్దీగా ఉండొచ్చు, పిల్లల్ని కూడా హెల్దీగా ఉంచొచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకని మీకు కూడా ఒకసారి చూపిస్తే మీరు కూడా వేసుకొని మీ పిల్లలకు పెడతారు కదా అనే ఉద్దేశంతో నేనైతే చూపించడం జరుగుతుంది. ఈ మధ్య అందరూ హెల్త్ హెల్త్ అని హెల్త్ మీద పడ్డారు కదా, హెల్త్ అని చెప్పేసి చిరుధాన్యాలు తింటారు, ఇంకా ఏంటిది బ్రౌన్ రైస్ తింటారు, రైస్ని తగ్గించి బ్రౌన్ రైస్ పెంచుతారు, బ్రౌన్ రైస్ కాకుండా సింగిల్ పాలిష్ రైస్ తింటారు. మనకి ఒక జబ్బు వచ్చిన తర్వాత మనం మారే కంటే ఇప్పటి నుంచే మనం హెల్తీగా అలవాటు చేసుకుంటే లైఫ్ స్టైల్ అనేది ఈజీగా అయిపోతుంది అన్నట్టు. అందుకని మన పిల్లలకి కూడా మనం నేర్పించిన వాళ్ళం అవుతాం హెల్తీ లైఫ్ స్టైల్. ఎప్పుడన్నా ఒకసారి చిరుతిండ్లు బయట తింటూనే ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా హెల్తీగా కూడా తినాలి. ఇంకా లేట్ చేయకుండా ఇది
ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం.
ఎస్ ప్రాసెస్ అయితే చూసేయండి, లాస్ట్లో టేస్ట్ చేసి చెప్తాము ఎలా ఉన్నదో.
ఇక్కడ నేను ఒక కప్పు మొక్కజొన్న రవ్వ, హాఫ్ కప్పు మైసూర్ పప్పు అంటారు కదా ఎర్ర కందిపప్పు, అది తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. జీలకర్ర, ఆవాలు ఒక హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక పది మిరియాలు. ఇక్కడ ఇవే పప్పులు తీసుకోవాలని ఏం లేదు, మీకు ఏ పప్పు అవైలబుల్లో ఉంటే అది తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కరివేపాకు, ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లం ముక్కలు, కొత్తిమీర ఇక్కడ చూపించినంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ తో ఒక ఐదారుగురు ఫుల్ గా తినొచ్చు. ఒక వెడల్పాటి పెద్ద గంజు పొయ్యి మీద పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్ నూనె యాడ్ చేసుకుంటున్నాను.
ఒక
ఈ నూనె నెయ్యి వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని చిటపటలు ఆడించుకోవాలి. చిటపటలు ఆడిన తర్వాత ఒక పది మిరియాలు ఇందులోనే వేసి ఇవి కూడా వేయించుకోవాలి. అవన్నీ నూనెలో మంచిగా వేగేలా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. లేదు మీ దగ్గర అల్లం ముక్క అని అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి కారానికి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. మనం కారం యూజ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి ఇంకా మిరియాల పొడి, మిరియాలు సరిపోతాయి. ఇంగువ కొంచెం యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. మీకు కావాలంటే ఇదే టైంలో వెల్లుల్లి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను నేను. ఒక రెండు క్యారెట్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆలుగడ్డ ఒక పెద్ద సైజు ఆలుగడ్డ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అన్నీ యాడ్ చేసుకుంటున్నాను.
ఇవి మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుంటే కొంచెం తొందరగా ఉడికిపోతాయి అన్నట్టు. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకోవడం, ఇదే ప్రాసెస్ ఉంటుంది ఇది ఉడికే వరకు. మీరు కుక్కర్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే అడుగు పడుతుంది. ఇప్పుడైతే నేను రెండు టమాటోలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు ఇంకా మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే పప్పులు ఉన్ను రవ్వ రెండు కప్పులు కాబట్టి ఒక కప్పుకి ఆరు కప్పుల చొప్పున వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే పన్నెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాను. నాకు ఇక్కడ కొంచెం లూజ్గా కావాలి అని అనుకున్నాను కాబట్టి పన్నెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాను. మీకు కొంచెం థిక్గా కావాలి అని అనుకుంటే పది కప్పులు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అంటే ఒక కప్పుకి ఐదు కప్పుల చొప్పున యాడ్ చేసుకోండి. చూడండి ఇలా మంచిగా మసలాలన్నమాట. వాటరు తెరల కాగిన తర్వాత ఇందాక చూపించిన మొక్కజొన్న రవ్వ పప్పులు మంచిగా కడుక్కొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకోకపోతే ఏమవుతుందంటే అడుగు పట్టేస్తుంది. ఇది కుక్కర్లో కూడా వేసుకోవచ్చు అని చెప్పిన కదా, కుక్కర్లో అయితే అడుగు పడుతుంది అని చెప్పేసి నేనైతే ఈ విధంగానే చేస్తున్నాను. కొంచెం లేట్ ప్రాసెస్ ఇది. మనం గ్యాస్ దగ్గరే ఉండి మూత పెట్టుకొని మళ్ళీ తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నట్టు. మంచిగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మీరు ఇందులో బఠానీలు నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు, శనగలు నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు, ఇంకా వేరే వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇంకా చూడండి ఉడికిపోయింది. నేనైతే ఇత్తడి ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడైతే టేస్టింగ్ టైం.
ఇప్పుడైతే టేస్టింగ్ టైం. టేస్ట్ చేస్తావారా? వేడి వేడిదే టేస్ట్ చేస్తావా లేక చల్లారిన తర్వాత టేస్ట్ చేస్తావా? అరే నువ్వు ఆలోచించే వరకు లాగ్ అయిపోతుందిరా, వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోతారు మన వాళ్ళు. వేడిగా అయినాక ఆల్రెడీ వేడిగానే ఉన్నది. పిల్లలు తినకపోతే దీనిలో కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కారం ఉంటుంది కదా, కారం కూడా పైన జల్లి ఇవ్వచ్చు. తిన్నానా చూడు, వేడిగా ఉందా?
ఇంకా
బాగుందా? అట్లా మా పిల్లలు ఇష్టంగా తింటారన్నట్టు ఈ రెసిపీని, అందుకని మీకు కూడా షేర్ చేస్తే మీరు కూడా హెల్తీగా చేసి పెడతారు కదా అని.
దీంట్లో ఫ్రెండ్స్ దీంట్లో సాంబార్ కూడా కలుపుకోవచ్చు.
సాంబార్ కూడా కలుపుకోవచ్చు, కానీ సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి అలాంటప్పుడు. ఇదైతే సాల్ట్ కరెక్ట్ వేసిన అన్నట్టు. చూడండి మా చైనా ఎట్లా తింటుందో ఇష్టంగా. దీనిలో ఈ వెజిటబుల్స్ నేను చూపించిన వెజిటబుల్సే కాకుండా మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏదైనా వేసుకోవచ్చు. లైక్ బీరకాయ, కాలీఫ్లవర్, బీన్స్, బఠానీ గింజలు, శనగలు నానబెట్టుకొని వేసుకోవచ్చు. చిరుధాన్యాలతోటి కూడా ఒకరోజు పొద్దున చిరుధాన్యాలని నానబెట్టుకొని సాయంత్రం ఇలా చేసుకోవచ్చు. ఈ రవ్వ అయితే నానబెట్టాల్సిన పని లేదు, మొక్కజొన్న రవ్వ. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ మా దగ్గర నిమ్మకాయలు అవైలబుల్ లేవు.
శనగలు వేసుకున్నా, కారం వేసుకున్నా అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటది. బాయ్ బాయ్ చెప్దామా? ఎందుకు పోయి టీవీ చూస్తావా?
కాదు
సరే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. మీరు ఇది డిన్నర్ కన్నా లేకపోతే బ్రేక్ఫాస్ట్ కన్నా లంచ్ కన్నా ప్రిపేర్ చేసుకొని.
మమ్మీ, మంచి మమ్మీ మంచిగా ఉంది కానీ కారం ఉంది.
వీడు ఏదైనా కూడా కొంచెం కారం తక్కువ తింటాడు కాబట్టి ఇది కొంచెం కారం అనిపిస్తుంది. ఇందులో నెయ్యి కూడా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటది. సరే, మేము ఇలా తింటూనే ఉంటాము మరి. బాయ్ బాయ్.
మీరైతే లైక్ చేయకుండా ప్రాసెస్ వెళ్ళిపోండి, మేము ఇట్లా తింటా ఉంటాం.
పిల్లలు ఈ రెసిపీని చపాతీ దోశల్లోకి మంచిగా తింటారు. కర్రీలాగా బొంబాయి చట్నీ లాగా ఉంది సేమ్. మామూలుగా ఇది చాలా బాగుంది. ఇంకా చపాతీ దోశలోకి ఇంకా చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి చపాతీలోకి తిని నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో.
బాగుందా?
వీటికి మీరు ఈ రెసిపీ చూడాలంటే లెవెన్ రూపీస్, టెన్ లెవెన్.
నువ్వే ఇస్తావా వాళ్ళకు?
ఈ రెసిపీ చూడాలంటే ఇవి లెవెన్ రూపీస్ ఇవ్వాలి, పంపించాలి.